హాయ్ అండి అందరికీ. ఆనందాలకు సంతోషాలకు నిలయమైన LakshmiNilayam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈజీగా సింపుల్గా వంకాయ కర్రీని ఎలా సింపుల్గా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫస్ట్ కారం ఒక టూ స్పూన్స్, పసుపు one and half spoon, salt కూడా వన్ అండ్ హాఫ్ స్పూను, మసాలా గరం మసాలా కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకోండి. అలాగే ఒక మూడు బ్రింజాల్, అదే మూడు వంకాయలు తీసుకోండి. మన దగ్గర వంకాయలు తక్కువ ఉన్నప్పుడు, మన దగ్గర ఏ కర్రీస్ లేనప్పుడు ఇలా సింపుల్గా పెద్ద పెద్ద వంకాయలతో ఈ విధంగా కట్ చేసి చక్కగా నీట్గా కర్రీని అయితే మనం సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కర్రీ కూడా ఎక్కువ టైం అయితే మనకి పట్టదు, ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా వంకాయల్ని రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ వంకాయలన్నింటినీ కూడా నీట్గా కడిగేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఈ విధంగా నీట్గా కడిగేసుకొని ఆ ప్లేట్లో నీట్గా తీసేసుకోండి. వంకాయలన్నింటినీ కూడా ప్లేట్లో తీసుకోండి నీట్గా. నీట్గా కడుక్కోండి. కట్ చేసేటప్పుడు కూడా నీట్గా కట్ చేయండి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, నేను చెప్పక్కర్లేదు. బట్ కాకపోతే ఏంటంటే చూసుకొని కట్ చేసుకొని తీసుకుంటే బెస్ట్ కదా అని చెప్తున్నాను. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందిలేండి అయినా కూడా. సో ఇందులో ఉప్పు ఇందాక మీకు చూపించాను కదండి. ఫస్ట్ సాల్ట్, సాల్ట్ అన్నీ కూడా మొత్తం అన్నింటికి స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోండి. సాల్ట్, ఇంకా కారం, పసుపు, పసుపు, ఇంకా కారం, కారం, గరం మసాలా అన్నీ కూడా వేసేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేయండి. దాన్ని కలిపేసిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ ఒక మూడు గరిటెలు ఆయిల్ వేసుకొని ఈ విధంగా వంకాయ ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోండి నీట్గా. ఈ విధంగా ఆయిల్లో ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలన్నింటినీ కూడా మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపాం కదండి, అన్నీ కలిపిన ఆ ముక్కల్ని ఇందులో వేసేసి మూత పెట్టేసి కాసేపు పోయాక మళ్ళీ ఆ వంకాయ ముక్కల్ని మళ్ళీ ఒకసారి టర్న్ చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఫ్రై అయితే మెత్తగా అవుతుందన్నమాట. ఇట్లా మెత్తగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వాటిని తిప్పేసుకోండి. ఇట్లా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు అలాగే ఫ్రై అవనివ్వండి. అంతే అండి, ఈజీ అండ్ simple వంకాయ కర్రీ రెడీ. మా ఈ వంట మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నా. ఉంటానండి, బాయ్.